హాయ్, నమస్తే, welcome to manamtv. గత కొద్ది రోజులుగా నారా లోకేష్కి deputy cm ఇవ్వాలంటూ అటు జనసేన నాయకులు కూడా తమ pawan kalyan అయితే సీఎంనే చేయాలంటూ కూడా రకరకాలుగా సోషల్ మీడియాలో కానీ బాగా విపరీతమైన ప్రచారం అవుతుంది. అయితే దాన్ని పూర్తి స్థాయిలో అటు టీడీపీ హైకమాండ్ నుంచి కానీ ఇటు జనసేన హైకమాండ్ నుంచి కానీ పూర్తి స్థాయిలో ఖండించారు. అయితే దీని గురించి పూర్తిగా విశ్లేషణ చేసేందుకు మన ముందు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే రాఘవ.
సార్, అసలు ఏంటి ఈ వివాదాలు 2 రోజుల నుంచి మొత్తం ఓరెత్తిపోతుంది. అసలు తెలుగుదేశం పార్టీ అటు జనసేన పార్టీ వీళ్ళ మైత్రి కొనసాగడం ఇష్టం లేదన్నట్టుగా కొంతమంది చేస్తున్న చర్యల కింద కూడా కొంతమంది భావించే పరిస్థితి ఉంది సార్. దీని మీద ఏమంటారు?
నిజానికి ఇది అనవసరమైన వివాదం, అవసరం లేని వివాదం. నిజానికి ఇది చంద్రబాబు గారి స్థాయిలో, pawan kalyan గారి స్థాయిలో, లోకేష్ గారి స్థాయిలో ఉంటే అనుకోవచ్చు.
అవును,
కానీ వాళ్ళ స్థాయిలో వాళ్ళు చాలా కరెక్ట్గా ఉన్నారు.
అవును,
ఎవరు పరిధి ఏంటి, ఎవరు ఏ పని చేయాలి, వాళ్ళ మధ్య క్లారిటీ ఉంది. వాళ్ళ మధ్య ఎలాంటి విభేదాలు ఉన్నట్టు నేనైతే వినలేదు. నువ్వేమైనా ఉంటే చెప్పు నాకు.
లేదండి, అదే అది విపరీతం.
వాళ్ళు చాలా క్లారిటీతో ఉన్నారు. మొన్న కూడా అమిత్ షా వచ్చినప్పుడు అమిత్ షాతో కలిసి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, లోకేష్ గారు కలిసి కూర్చున్నారు. కాకపోతే టీడీపీ క్యాడర్లో లోకేష్ని మనం ప్రమోట్ చేసుకోవాలని ఒక ఆలోచన వచ్చింది. దానికి కారణం ఏంటంటే ఆ పార్టీ కోటి మెంబర్షిప్కి చేరింది.
అవును,
కోటికి పైగా మెంబర్షిప్ సాధించడం అంటే చిన్న విషయం కాదు. ఈ దేశంలో ఏ రీజనల్ పార్టీకి కూడా అంత మెంబర్షిప్ లేదు. అది లోకేష్ పూర్తిగా చూసుకుంటుంది. అయితే చంద్రబాబు నాయుడు గారు వయసు 75 ఏళ్ళు అవుతుంది కాబట్టి ఈ 75 ఏళ్ళు అంటే ఇప్పుడు ఎన్టీఆర్ నుంచి చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పగ్గాలు చేపట్టిన తర్వాత ఈ 3.5 దశాబ్దాల్లో టీడీపీ చాలా మంచి పర్ఫార్మెన్స్ చూపించింది. ఆయన నాలుగోసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
అవును,
కాబట్టి ఆ పర్ఫార్మెన్స్ ఇంకొక 3-4 దశాబ్దాలు కొనసాగాలంటే నెక్స్ట్ లెవెల్ లీడర్ కూడా మనం అధికారంలో ఉన్నప్పుడు, మన ఇల్లు బాగున్నప్పుడే చక్కబెట్టుకోవాలి, ఎమర్జ్ చేసుకోవాలి, ఎలివేట్ చేసుకోవాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు లోకేష్ గారు అంత ఎమర్జ్ కారు అని ఒక ఆలోచనతోటి లోకేష్ గారిని కూడా deputy cm ఇవ్వాలని ఒక వాదన తీసుకొచ్చారు. నిజానికి అది జరిగే పని కాదు.
అవును,
ఎందుకు జరిగే పని కాదంటే చంద్రబాబు సామాజిక వర్గం నుంచి ఇంకొకరు deputy cm ఇవ్వరు, చంద్రబాబు కుటుంబం నుంచి ఇంకొకరు deputy cm ఇవ్వరు. అసలు అది అయ్యే పని కాదు.
అవును,
కాకపోతే వీళ్ళ ఆలోచన కారణం ఏంటి? మా నాయకుడిని ఎమర్జీ చేసుకోవాలి, ఎలివేట్ చేసుకోవాలి, జగన్ వర్సెస్ లోకేష్ గారు రాజకీయాన్ని మార్చాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నుంచి తర్వాత పగ్గాలు లోకేష్ గారికి వస్తాయి కాబట్టి ఆటోమేటిక్గా ప్రాంతీయ పార్టీలు అంతే వాళ్ళ కుటుంబానికి వస్తాయి జనరల్గా.
అవును,
కాబట్టి లోకేష్ గారిని ఇప్పుడే ఎమర్జీ చేసుకోవాలి, ఎలివేట్ చేసుకోవాలనే కారణం చేత మాట మాట్లాడారు. అది ఒక అడుగు ముందుకు పోయి లోకేష్ గారు సీఎం అనే కాడికి కూడా పోయింది.
అవును, అవును,
టీజీ భరత్ అదేగా మాట్లాడింది. దాని మీద కాకపోతే ఏంటంటే మామూలుగా అయితే ఆ పార్టీ నాయకులు అభిష్టం కరెక్టే.
అవును. కోరుకోవడం తప్పు కాదు.
కాకపోతే పొత్తు వల్ల, కూటమిగా ఉండటం వల్ల pawan kalyan గారు సాక్రిఫైస్ కూడా కూటమి గెలవటానికి ఉండటం ఫలితంగా ఇప్పుడు pawan kalyan గారిని అవమానించినట్టు ఉంది అనేది జన సైనికులు కనిపించింది.
అవును.
సరే, జన సైనికులు కనిపించిందో లేదో కానీ ముందు వైసీపీ వాళ్ళు కనిపించింది.
అవును. అది కరెక్ట్ అండి.
ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్కి చంద్రబాబు నాయుడికి గ్యాప్ తీసుకురావాలి.
అవును.
చంద్రబాబు నాయుడు pawan kalyan ఏదో మోసం చేస్తున్నాడనో, కూటమి నుంచి నెట్టేస్తున్నాడనో, వీళ్ళ మధ్య గ్యాపులు పెరిగాయనో ప్రచారం చూపించడానికి ఇది ఒక మార్గం దొరికింది.
అవును.
నిజానికి ఇప్పుడు కాదు, pawan kalyan గారు పిఠాపురంలో అనిత గారి గురించి ఒక మాట అన్నారో లేదో స్టార్ట్ చేశారు, ఇక కూటమి అయిపోయింది అని, కూలిపోతుంది అని.
అవును.
తీరా
వైసీపీ వాళ్ళు ఎక్కువ రియాక్ట్ అవ్వడం మొదలెట్టారు సార్.
అసలు నిజానికి అయితే రియాటిక టీడీపీ జనసేన వివాదం మధ్యలో వైసీపీకి ఏంటి సంబంధం?
ఆ! అవును. అదే.
ఈ కూటమిలో చిచ్చు వచ్చిందా లేదా అనేది వీరిద్దరు తెలుసుకోవాల్సిన పని.
అవును.
లేదు, నిజంగా చిచ్చు వస్తే వీళ్ళిద్దరు పరిష్కరించుకుంటారు. కానీ వీళ్ళకంటే ఎక్కువ రియాక్షన్ వైసీపీలో ఉంది. వైసీపీ కోరిక ఏంది? వీళ్ళు విడిపోతే నేను బాగుపడతా, వీళ్ళు కలిసి ఉన్నంత వరకు నాకు ఇబ్బందికరం అనేటువంటి.
అవును.
కానీ వీళ్ళేమో చాలా స్ట్రాంగ్గా కలిసిపోయి ఉన్నారు, ఎన్ని వివాదాలు వచ్చినా పరిష్కరించుకోగలిగే స్థాయిలో ఉన్నారు. నిజానికి ఒక ఇంట్లో అన్నదమ్ముల మధ్య కూడా తగాదులు వస్తాయి, ఆస్తి కాడో వాటికాడో వీటికాడో.
అవును.
కానీ అన్నదమ్ముల రిలేషను ఏదో కాడ మళ్ళా రాజీ కుదిరి మళ్ళీ కలిసిపోతారు.
అవును.
ఒక ఇంట్లోనే ఒక రకంగా ఉండరు. అలాంటిది జనసేన టీడీపీ రెండు వేరు వేరు పార్టీలు. ఎవరికి వాళ్ళ నాయకుడు ఉంటారు, వాళ్ళ నాయకుడిని ఎక్కువగా చూసుకోవాలని కోరుకుంటుంది. pawan kalyan ఫ్యాన్స్కి pawan kalyan సీఎం కావాలని కోరుకుంటుంది.
అవును.
టీడీపీ వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ గారు సీఎం కావాలని కోరుకుంటుంది. అది ఎవరి పార్టీ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు వైసీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలి, జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత వాళ్ళ బిడ్డలు సీఎం కావాలి, అంతే వాళ్ళ పార్టీలో కూడా ఉండేది.
అవును. అయితే సార్ ఇప్పుడు మన pawan kalyan కూడా అసెంబ్లీలో 10 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం కొనసాగాలి, మైత్రి కొనసాగాలని పదే పదే మనం చెప్పడం తరచూ చూసాం. అయితే ఈ మైత్రి ఇష్టం లేకే కొంతమంది పన్నాగాలు పన్నారు. అదే టైంలో దీన్ని వైసీపీ కూడా క్యాచ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుందని కూడా వార్తలు వినిపిస్తున్నాయి సార్. దాన్ని ఏమంటారు?
అందుకనే pawan kalyan గారు దానికి అవకాశం ఇవ్వకుండా ఇప్పటికి 2 సార్లు చెప్పారు, 10 సంవత్సరాల పాటు కూటమి అధికారంలో ఉంటుంది, 10 సంవత్సరాల పాటు సీఎంగా చంద్రబాబు నాయుడు గారే ఉంటారు.
అవును.
ఇక వివాదం లేదు కదా. ఇప్పుడు లోకేష్ pawan kalyan వివాదం ఎక్కడుంది ఇక?
అవును.
కాకపోతే ఏంటంటే లోకేష్ని ఎమర్జీ చేసుకుంటే, లోకేష్ అనేవాడిని కనుక మెయిన్ లీడర్గా ఎస్టాబ్లిష్ చేసుకోగలిగితే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముందున్నంతకాలం లోకేష్ గారు కనపడరేమో ఒక భయం ఉంటుంది టీడీపీ క్యాడర్లో ఉంటుంది.
అవును. అటు టీడీపీ కేడర్‌లో ఎక్కువ ఉంది అది.
కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి ఆప్షన్ ఏంటంటే టీడీపీ పార్టీ ప్రెసిడెంట్గా లోకేష్ని చేసుకున్నా, లేదా వర్కింగ్ ప్రెసిడెంట్ అని పోస్ట్ క్రియేట్ చేసుకుని ఆ వర్కింగ్ ప్రెసిడెంట్గా లోకేష్ని పెట్టి ఎలివేట్ చేసుకున్నా అది బాగుంటుంది. మరి మహానాడు దగ్గరలో ఉంది కాబట్టి ఆ ప్రయత్నం చేయొచ్చు.
అవును.
ఎందుకంటే పార్టీగా పూర్తిగా లోకేష్ చేతిలోనే ఉంది.
వాళ్ళ వాళ్ళ ఇష్టం అది.
అవును, వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం.
పార్టీ తరపున ఏదైనా చేసుకోవచ్చు. అవును.
ఇప్పుడు కూటమిగా ఉన్నారు కాబట్టి కూటమి ధర్మాలు అంటూ కొన్ని ఉంటాయి కాబట్టి ఇప్పటికిప్పుడు ప్రభుత్వ పదవుల్లో మార్పులు చేర్పులు అసలు ఉంటాయి అని కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, pawan kalyan గారు కానీ ఇప్పుడు చెప్పలే.
హ్మ్. ఆ!
ఇదంతా కింది స్థాయి గోల.
సార్ ఇంకో వింత ఏంటంటే సార్, సహజంగా గత పాతకాలం నుంచి చూసుకున్నా సరే, మంత్రి పదవులు 2.5 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు విడగొట్టడం సంస్కృతి మటుకు వైసీపీ నుంచి వచ్చింది. అది అసలు ఎక్కడా ఉండదు. జనరల్‌గా ఒక్కసారి మంత్రి పదవి ఇస్తే అది 5 సంవత్సరాలు కంటిన్యూ అయ్యే పరిస్థితి ఉంటుంది. వైసీపీ తీసుకొచ్చిన సంస్కృతి ఏంటంటే 2.5 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు ఎక్కడా లేనిది కూడా ఫస్ట్ ఆళ్ళే తీసుకొచ్చిన పరిస్థితి. అలాగైతే ఈ టీడీపీలో కొనసాగే ఆ టైప్ ఆఫ్ ఉండదు కదా అని భావిస్తాను.
జనరల్గా కూడా మంత్రి పదవులు ఎక్కువ మందికి అవకాశం ఇవ్వాలనే కారణం చేత జగన్మోహన్ రెడ్డి గారు 2.5 years, 2.5 years పెట్టారు.
హ్మ్. అవును.
అది ఏమవుద్దంటే ఆ శాఖ మీద గ్రిప్పు వచ్చేసరికి ఇంకోటి మంత్రి వస్తాడు, మళ్ళీ వాడు గ్రిప్పు సాధించేసరికి అధికారం అయిపోయింది.
అదే అండి. <chuckles> అధికారం అయిపోతుంది.
అందుకనే వీళ్ళు విడగొట్టారు, జనం పడగొట్టారు.
అవును.
కాబట్టి ఆ పరిస్థితి చంద్రబాబు నాయుడు దగ్గర ఉండదు. ఒకవేళ ఎవరన్నా పర్ఫార్మెన్స్ బాగలేదు అనుకుంటే వాళ్ళని మార్చి కొత్త వాళ్ళకి ఇస్తూ ఉంటారు తప్ప, ఇది మార్పులు చేర్పులు యథావిధిగా ఉండేది తప్ప 2.5 years ఒక కాల పరిధి పెట్టుకొని మీరు అయిపోయారుగా, మీరు పక్క పోండి, ఇంకో కొత్త వాళ్ళు వచ్చి ఆడతారు అంటే మంత్రి పదవి అనేటువంటిది పదవి కాదు, బాధ్యత.
అంతే. అది కేవలం రాజకీయ లబ్ధి కోసం చేసినట్టుంది. హ్మ్.
ఆ బాధ్యతని జాగ్రత్తగా తీసుకోగలగాలి తప్ప ఇప్పుడు వీళ్ళకి 2.5 years పదవి, మళ్ళీ ఇంకొకరికి 2.5 years పదవి అనేది ఉండటానికి వీల్లేదు.
అవును.
అది దాన్ని ఆ రకంగా చూడాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు deputy cm కూడా రాజ్యాంగబద్ధ హోదా కాదు, అది పొలిటికల్ పదవి.
అవును. అవును.
అందుకనే pawan kalyan గారి కష్టంలో తోడున్నారనే కారణం చేత చంద్రబాబు గారు ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారంటే, ఒకటి deputy cm ఇవ్వడంతో పాటు 5 శాఖలు ఇచ్చారు, మంత్రి పదవి శాఖలు.
అవును.
5 శాఖలకు కూడా pawan kalyan గారి విషయాల్లో అన్ని, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఫోటో గవర్నమెంట్ ఆఫీస్లో ఎలా ఉంటుందో pawan kalyan గారి ఫోటో కూడా గవర్నమెంట్ ఆఫీస్లో ఎలా ఉంటుంది.
అవును.
ఈ దేశంలో ఏ డిప్యూటీ సీఎంకి లేనంత గౌరవం ఆంధ్రప్రదేశ్లో దక్కుతుంది.
అవును.
ఇప్పుడు తెలంగాణలో కూడా deputy cm ఉన్నారు మల్లు భట్టి విక్రమార్క.
అవును.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ను ఆదర్శంగా తీసుకొని భట్టి విక్రమార్క ప్రయత్నిస్తున్నారు. అయినా రేవంత్ రెడ్డి ఎక్కువ ఎలివేట్ అవుతున్నాడు.
హ్మ్. అవును.
భట్టి విక్రమార్కని అంత ఎలివేట్ కానిస్తున్నారా? కానీ అక్కడ అలా లేదు.
లేదు.
చంద్రబాబు నాయుడికి ఎంత ఎలివేషన్ ఉందో pawan kalyan కూడా అంత ఎలివేషన్ ఇప్పిస్తున్నారు అక్కడ గవర్నమెంట్ నిర్ణయాల్లో కానీ దాని అనౌన్స్మెంట్లో కానీ. కాకపోతే pawan kalyan గారు మాత్రం తన పరిధిని దాన్ని దాటకుండా జాగ్రత్తగా కార్యకర్తలకు కూడా హితోపదేశం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు సీఎం అని చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్. అవును.
అది ఏంటి? Maturity, political maturity.
అవును.
అది pawan kalyan గారికి కనపడుతుంది. నాకు అవకాశం ఇచ్చారు కదా, నాకు నేను కూడా కూటమిలో భాగం కదా, నేను కూడా ఎలివేట్ అవుదాం, చంద్రబాబు గారిని దాటిపోదాం ఆయన అనుకోవట్లే.
హ్మ్. అనుకోవట్లే.
ఆయన ఆయన పరిధి మేరకు ఆయన ఉంటూ మిగతాదంతా చంద్రబాబు గారు చూసుకుంటారని చెప్తున్నారు.
ఇప్పుడు దాకా నల్లేరు మీద నడకలాగా ప్రయాణం సాగుతుంది సార్ ఈ 8 నెలల్లో కూటమి ప్రభుత్వం. ఇప్పుడు సడెన్‌గా ఉన్నట్టుండి ఈ ఏదైతే పెద్ద నాయకులుగా చూసే వాళ్ళ మధ్యలోనే చిచ్చు పెట్టే ప్రయత్నాన్ని దీన్ని కుట్ర కింద భావిస్తారా? లేదంటే ఇది అనుకోకుండా ఒక వచ్చిన ఇదే కింద అనుకుంటారా?
అంటే కుట్ర అంటే ఇది వైసీపీ వాళ్ళు పూర్తిగా క్రియేట్ చేశారనుకోవడానికి లేదు.
హ్మ్.
టీడీపీలో కొంతమంది నాయకులు ఓపెన్గా మాట్లాడారు కదా, కొంత మీడియా కూడా రాసింది కదా.
హ్మ్. అవును.
కాబట్టి దీన్ని వైసీపీ ఉపయోగించుకునే పని చేసింది.
అది.
టీడీపీ నాయకుల ఆలోచన ఏమో వేరు.
హ్మ్.
వాళ్ళేంది, చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఈ పార్టీకి 30-40 సంవత్సరాలు బతకాలంటే నెక్స్ట్ లీడర్గా ఉన్న లోకేష్ గారిని ఇప్పుడే అవకాశం ఉన్నప్పుడే ఎలివేట్ చేసుకోవాలి కదా అని వాళ్ళ ఆలోచన.
అవును.
వాళ్ళ వైపు నుంచి చూసినప్పుడు కరెక్టే, కానీ కూటమి ధర్మాలు అడ్డొస్తాయి.
అవును.
అవును.
కూటమి ధర్మాలు అడ్డొస్తాయి. కాబట్టి ఇప్పుడు చేసుకోగలిగిన పేరేంటి? Party president. ఇప్పుడు లోకేష్ గారు deputy cm కానంత మాత్రం ఆయనకు వచ్చే ఇంపార్టెన్స్ తక్కువ రాదు.
అవును.
ఆయన నిర్ణయాల్లో వేగంగా ఉన్నారు. లోకేష్ చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. ఓడిపోయిన చోట మంగళగిరిలో 90,000 మెజార్టీతో గెలిచి తనేంటో నిరూపించుకున్నారు. రాజకీయాల్లో అందరినీ కలుస్తున్నారు, ప్రజలతో ప్రజా దర్బార్లు పెడుతున్నారు. తర్వాత ఏ సమస్య సోషల్ మీడియాలో వచ్చినా స్పందిస్తూ ఉన్నారు.
ఇప్పుడు దావోసు అక్కడికి వెళ్ళింది కూడా లోకేషే వెళ్ళాడు కదా సార్, IT minister కింద.
Davos Chandrababu గారితో పాటు IT minister తను వెళ్ళారు. అంతకుముందు అమెరికా పర్యటన కూడా అనేక మంది కంపెనీలతో భేటీ అయి తనేంటో నిరూపించుకున్నారు.
అవును.
కంపెనీ రావటంలో కూడా హెచ్సిఎల్ ప్రాజెక్టు అమరావతిలో పెట్టుబడి పెట్టడంలో లోకేష్ తనేంటో చూపించుకున్నాడు. బీపీసీఎల్ కంపెనీ పెట్టుబడుల్లో లోకేష్ తనేంటో నిరూపించుకున్నాడు. వైజాగ్లో టీసీఎస్ కంపెనీ ల్యాండింగ్లో తనేంటో నిరూపించుకున్నాడు. కళ్ళ ముందు ఇన్ని కంపెనీల పేర్లు కనపడుతున్నాయి. ఇంకా లోకేష్ సామర్థ్యాన్ని కొత్తగా చెప్పవసరం లేదు.
అవును. ఈ విజయాలన్నీ కూడా కూటమి ఖాతాలోకి వెళ్తాయి కానీ వేరే దానికి వెళ్ళే పరిస్థితి లేదు.
కాకపోతే ఏంటంటే వీళ్ళు కలిసి ఉంటే నచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు. వీళ్ళు కలిసేనాడు కూడా చాలా పుల్లలు వచ్చినాయి.
అవును. అవును.
కలిసేనాడు కూడా ముద్రగడ పద్మనాభం ముందు పెట్టి, హరిరామయ్య జోగయ్యని ముందు పెట్టి, పవన్ కళ్యాణ్ని రెచ్చగొట్టి, pawan kalyan ఫ్యాన్స్ కోనో టీడీపీకి గ్యాప్ తీసేయాలని ప్రయత్నం చేసి చాలా ప్రయత్నాలు జరిగినాయి వీళ్ళ కలవకుండా చేయడం కోసం.
అవును. అవును. అవును.
కానీ వాటన్నిటిని తిప్పికొట్టి pawan kalyan కలిశాడు. ఇప్పటికీ తిప్పి కొడుతూ వీళ్ళు కలిసే ఉంటారు.
అవును. ప్రధానంగా సార్ రాజకీయ మెచ్యూరిటీ అంటే ఒకటైతే నాకు గుర్తొస్తుంది. ఏదైతే హరినామ జోగయ్య విషయంలో కూడా అప్పుడు దాకా జనసేన సపోర్ట్ చేసి అతని కొడుకు వెళ్ళి వైసీపీలో జాయిన్ అయ్యాడు ఆఖరిలో.
అంటే వాళ్ళు ఎలా ఉంటారంటే నీతో ఉన్నట్టే ఉంటారు, నీకు వెన్నుపోటు పడాలని చూస్తారు.
సూర్యప్రకాష్. అది.
అప్పుడు జనసేనలో హరిరామ జోగయ్య ఉండటానికి కానీ, లేదు జనసేన వైపు డైరెక్ట్గా లేకపోయినా pawan kalyan వైపే ముద్రగడ పద్మనాభం ఉన్నట్టు ఉండటానికి కానీ కారణం ఏంటంటే pawan kalyan వైపు ఉన్నట్టే ఉండి పwan కళ్యాణ్ని రెచ్చగొట్టి నువ్వే సీఎం కావాలి, నీకు 21 సీట్లు కాదు 50 సీట్లు కావాలి, 60 సీట్లు కావాలి అడిగేయటం ద్వారా టీడీపీతో పొత్తు కుదరకుండా చేయాలి.
అది మెయిన్ టార్గెట్, అది మిస్ అయ్యింది.
ఆ ప్రయత్నం కోసం ఇప్పుడు pawan kalyan మీద ప్రెజర్ పెంచాలి.
అవును.
ఏం చేయాలి? కింద కార్యకర్తలు జన సైనికులు, ఇంకో pawan kalyan సీఎం అనండి, మన pawan kalyan సీఎం కావాలి, మన పవన్ కళ్యాణ్కి ఎక్కువ సీట్లు కావాలి, టీడీపీతో మనం కలిసిది ఏంది, వాళ్ళు ఇచ్చే 21 తీసుకోవటం ఏంది, ఈ రకమైనటువంటి రెచ్చగొట్టే వైఖరిని అవలంబించారు.
అవును.
కానీ వర్కౌట్ కాలేదు. అన్ని సాయాలు జనాలు అమాయకులు కాదు.
అవును. అవును.
జనాలు అక్కడ అనుకుంది ఏంటంటే అక్కడ జనసేన, టీడీపీయా, బీజేపీయా పక్కన పెట్టు, 2% ఉన్న బీజేపీ కూడా 8 సీట్లు ఇచ్చారు.
అది.
ఎందుకు ఇచ్చారు? బీజేపీ అంటే నిజంగా ఏపీలో ఎక్కువ మంది తెలుసానా?
లేదు.
బీజేపీ అంటే ఇష్టం ఉందనా? కాదు, వైసీపీ ఓడిపోవాలని, కూటమి గెలవాలని, అంతే.
అది.
దాన్ని అటు అర్థం చేసుకోవాలి.
అది.
రాజకీయాలు ప్రజలు ఆలోచించినంతగా నాయకులు ఆలోచించలేరు. ప్రజలను దృష్టిలో నుంచి నాయకులు ఆలోచించుకోవాలి తప్ప ఏదో మనం రెచ్చగొడితే జనం రెచ్చిపోతారు, మనం పడగొడితే, మనం పుల్లలు పెడితే జనం విడిపోతారు అనుకుంటే పొరపాటు విషయం.
నాకు రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం, నాకు ముఖ్యమంత్రి పదవి కాదు అంటూ పదే పదే చెప్పినా సరే ఈ రకంగా వార్తలు రావడం బాధాకరం అనిపించినా సరే కొంచెం. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి నాయకులకు కానీ కింద ఉన్న కేడర్కి ఏ రకమైన సూచనలు ఇస్తే వాళ్ళు రాజకీయంగా పైన హైకమాండ్ బాగుంటుందని మీ ఆలోచన?
అంటే ఆల్రెడీ టీడీపీ చెప్పింది వాళ్ళ పార్టీ క్యాడర్కి, జనసేన చెప్పింది వాళ్ళ పార్టీ క్యాడర్కి, ఒకరోజు వ్యవధిలో ఇద్దరు చెప్పారు, దీని మీద స్పందించకండి, దీని మీద మాట్లాడకండి అని. సో కాబట్టి అసలు వచ్చిన విషయం యొక్క సందర్భం వేరు, అది మారిన రూట్ వేరు.
అవును,
అది మార్చుకున్నారు వైసీపీ వాళ్ళు. సో వాళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు కాబట్టి వీళ్ళు జాగ్రత్త పడ్డారు.
ఇది పరిస్థితి. నాయకులు అందరూ బాగానే ఉన్నారు, కేడర్ కూడా అర్థం చేసుకుని పరిస్థితులకి తగ్గట్టుగా నడుచుకోవాలి.
అంటే శత్రువులకు అవకాశం వద్దు.
ఎవరి పరిస్థితులకి అవకాశం ఇవ్వకూడదు. ఎవరి స్థాయి ఎక్కడా తగ్గించే పరిస్థితి లేదు. అటు పెద్ద నాయకుల నుంచి, లోకేష్ నుంచి కానీ, మా చంద్రబాబు నుంచి కానీ, pawan kalyan నుంచి, వారు ముగ్గురు బాగున్నారు. కింద నాయకులు కూడా బాగుండాలని మన కట్టా కార్తిక్ గారు ఫైనల్గా చెప్తున్నదైతే అది. నమస్తే సార్, thank you.